So, sir, My colleagues, today we celebrate the Police Commemoration Day, honoring the martyrs and remembering them. The history of Police Commemoration Day is it dates back to 1959, where on a fateful day at Hot Spring, exciting Ladakh, ten various police force members. Laid down their lives. Hot springs is located at altitude of almost 16,000 feet on Indo-Tibet border. One personnel from Indian Tibetan border force, including members of CRDF, were deployed to protect our borders. On 20th October 1959, three reconciliant parties were sent out from hot, uh, hot springs towards Lankala. Where two of the parties went safely, one of the parties of three members did not return. The next morning, that is the 31st October 1959, a search operation led by DHTC Sri Singh was sent out. Around midday, the team came under sudden attack by Chinese troops through open fire and through grenades. Despite being Heavily, heavily outnumbered, our brave men stood their ground with courage and fought till their last year. On In the same year, on 13 November 1959, they were cremated with full police honors at the Humph String. It was their bravery and sacrifice in 1960 that annual conference of YGGs or decided to celebrate 21st October as the police commemoration day. Since independence, more than 34,800 police personnel have sacrificed their life. In last one year, from September 2024 to August 2025, 191 police personnel across India have laid them down their life by right performing their duty. Their supreme sacrifice motivates us and gives us the courage to go beyond the line of duty and we need be, to sacrifice everything. ఈ రోజు వర్షం కూడా ఉంటే గత నాలుగు రోజు నుండి ఇక్కడ వర్షం ఉంటే మన వాళ్ళు చాలా చక్కగా ప్రాక్టీస్ చేసుకొని ఈ రోజు ఇక్కడ నిలబడి ఉన్నారు అది చూస్తే గత సంవత్సరంలో చాలా వరకు ఇక్కడ రేషన్ స్మగ్లింగ్ ఉంది ఇక్కడ

మరియు ఈరోజు ఈ సభ అందరూ అందరు పోలీసు మీడియా గురించి నమస్కారం మనం ఈరోజు ఈ సభలో పోలీస్ ఇరవై ఇరవై మన రాష్ట్ర సర్వీస్ కోసం మన సేఫ్టీ కోసం చాలా మంది తెలుసుకోవాల్సినందుకు

ఏమేమి మోటివ్స్ ఇవ్వాలి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మావోయిస్ట్ సర్వీసెస్ ఉండచ్చు బోర్డర్లో ఫైరింగ్ లైన్ లో పోలీస్ ఉండొచ్చు చిత్తూరు చూస్తే రైట్ సెంటర్ ఉండొచ్చు మరియు రాయలసీమ జిల్లా రాయలసీమ ఏరియా చూస్తే ఉండొచ్చు గత ఒక ముప్పై నెల పోలీస్ పర్సన్ పరిసెప్టి కోస ప్రతిరోజు పని చెక్ చేయాలి మనవ కూడా ప్రతిరోజు చూసుకోవాలి ఇస్కే ప్రివెన్షన్ సోల్డర్ చెయ్ వెమెన్ సేఫ్టీ ఉండొచ్చు పిల్లల సేఫ్టీ ఉండొచ్చు రెగ్యులర్ లెవెల్ ఆడిట్ కూడా చెయ్ ఎక్కడ నా చూసి ఎక్కడ ఏసీ సి ఇష్యూస్ ఉంటే పోలీస్ పర్సన్ మొబైల్ నెంబర్ కావాలి ఒకవేళ విలాస రమేని కూడా చూస్తే సైక్లోన్ గాని తుఫాన్ గాని మిగతా మెడికల్ రికార్డ్స్ లో కూడా పోలీస్ కాన్స్టల్స్ ఉంటారు సో ఇది చేసిన ప్రాణ ఎప్పుడైనా అటువంటి అవసరం వస్తాయి కదా వాళ్ళు ఒక్కసారి కూడా ఆలోచన చేయాలి సో నేను ఈ సభ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను మన కాన్స్టిట్యూషన్ ద్వారా ఏమేమి రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి వెళ్ళినాయి అందరూ వైసీపీ అలానే ఒకటి రైలింది ఉంటుంది ఇష్టది సెక్యూర్ అవుతుంది గవర్నమెంట్ ఆర్డర్ కూడా వైసీపీకి అదేవిధం

ప్రతి ఒక్కరికి కూడా నాకు నమస్కారాలు ఈరోజు మన కలెక్టర్ గారికి వచ్చినట్టు ఎస్పీ గారికి వచ్చినట్టుగా పోలీస్ హోమ్ డే అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రతి సంవత్సరం మనం పోలీసు అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించుకుంటూ ఈ దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది ఈ పోలీసు కోమెరేషన్ ఎందుకు రావడం జరిగింది దాని నేపథ్యం ఏంటంటే మన ఎస్పీ గారు చెప్పారు అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జరిగిన సంఘటన వల్ల ఈ యొక్క పరిస్థితి మనకి అంటే మనం పోలీసు వాళ్ళు ఎంత త్యాగాలు చేస్తారు వాళ్ళు ప్రతిరోజు కూడా జీవనాల సమస్యలాగా లాండ్ ఆర్డర్ మనకి జిల్లాలో కానీ దేశంలో కానీ కరెక్ట్గా నడుస్తుంది అంటే అది పోలీసు వ్యవస్థ వల్లే జరుగుతుంది వాళ్ళు చేసే సేవలు వాళ్ళ యొక్క త్యాగాల్ని మనం గుర్తించుతూ అదేవిధంగా ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే తమ బిడ్డల్ని పోలీసు శాఖకి సమర్పిస్తున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఎందుకంటే ప్రతి వారికి తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే సాధక డ్యూటీస్ ఎంత కఠినంగా ఉంటాయి వాళ్ళు ఒక్కొక్కసారి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడాల్సిన పరిస్థితులు ఉండేటటువంటి శాఖ ఇది దానికి తమ బిడ్డల్ని ఎంతో ఆనందంగా వాళ్ళని పంపిస్తున్న తల్లిదండ్రులకి మొట్టమొదటిగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా వారి ఉండే ఉండేవాళ్ళు ఇప్పుడు పోలీసులు మహిళలు కూడా ముందుకు రావడం ఎంతో ముదాహం అయితే వాళ్ళ సేవల్ని గుర్తిస్తూ మనం ఈరోజు ఈ యొక్క సంస్మరణ దినాన్ని జరుపుకుంటున్నాము వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు జోహార్లు అర్పించుకుంటున్నాను ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడికి విచ్చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు